హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో కాకి ఇంకా ఖద్దరు రెండు చాలా పవర్ఫుల్, చాలా డేంజర్ కూడా. ఖద్దరుతో పెట్టుకుంటే కన్నా కాకితో నిలబడతావు, కాకితో నిలబడితే ఖద్దర్లో నిలబడిపోతావు తెలుసా. నేను వేసుకున్న డ్రెస్సులో అంత పవర్ ఉంది మిస్టర్ గగన్ అని చెప్పేసి sp సూర్య చెప్పగానే, నన్ను న్యాయంగా ఏం చేయలేక డ్రెస్ గురించి పవర్ గురించి మాట్లాడుతున్న నువ్వు తూ ఒక మగాడివేనా మిస్టర్ sp సూర్య అని చెప్పేసి గగన్ అనగానే ఇక సూర్యకి కోపం వచ్చి ఇక గగన్ గుండెలపైన కాలుతో తన్నేస్తాడు. దాంతో ఇక గగన్ అయితే చైర్తో సహా అలా వెనక్కి కింద పడిపోతాడు. తర్వాతేమో, ఏంట్రా ఒకరోజు నన్ను కొట్టావు, డిపార్ట్మెంట్లో ఎవరికి చెప్పుకోవడానికి కూడా లేకుండా దారుణంగా కొట్టి నన్ను అవమానించావు, ఇప్పుడు నా కస్టడీలో ఉండి కూడా మాటలతో నన్ను అవమానించాలి అని అనుకుంటున్నావా? ఇప్పుడు దెబ్బ పడితే వచ్చే నొప్పి ఏంటో, ఆ నొప్పిలో నుండి వచ్చే అవమానం ఏంటో నీకు ఇప్పుడు తెలుస్తుంది. లేరా, ఆ నొప్పి ఎలా ఉంటుందో తెలుసుకోరా అని చెప్పేసి ఇక sp సూర్య అయితే గన ఇప్పుడు చూపిస్తాను చూడరా ఆ నొప్పి ఎలా ఉంటుందో అని చెప్పేసి పక్కనే ఉన్న లాఠీ తీసుకొని ఇక గగన్ అయితే చితక బాధేస్తూ ఉంటాడు. రేయ్ నువ్వు జీవితాంతం జైల్లోనే ఉంటావు చూడు, అప్పుడు తెలుస్తుందిరా నేనేంటో నా దెబ్బ ఏంటో, నేను మొగాడిని అని. చూడు ఒక కిడ్నాప్ కేసుతోనే పోతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో, స్టేషన్లో ఉన్న అన్సాల్వ్డ్ కేసులన్నీ కూడా నీ మీదకే వస్తాయిరా, నువ్వు జీవితాంతం జైల్లోనే మగ్గిపోతావు చూడు అని చెప్పేసి ఇక sp సూర్య గగన్ని ఎలా పడితే అలా కొట్టేసి బయటకు వచ్చి కానిస్టేబుల్స్ వాడిని ఇంట్రాగేషన్ సెల్లో వేసేసేయండి, ఇప్పుడు వాడికి నేను ఇచ్చిన డోసు ఓన్లీ ఉదయాన్నే ఇచ్చే బెడ్ కాఫీ లాంటిది మాత్రమే, వాడికి ఇంకా టిఫిన్ భోజనము ఇలాంటివన్నీ చాలా వడ్డించాలి, మన స్టేషన్కి వచ్చినాక ఆ మాత్రం ఆతిథ్యం ఇవ్వకపోతే ఎలా, వాడిని చైర్తో సహా తీసుకెళ్ళి పడేయండి అని చెప్పేసి ఇక sp సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శివ గూర్ఖా వేసుకొని శరత్చంద్ర వాళ్ళింటికి వెళ్తూ ఉంటాడు. ఇక హాల్లోనే కూర్చున్న అపూర్వత అయితే కన్నా, అమ్మాయి నొప్పి ఎలా ఉంది, టాబ్లెట్లు వేసుకుంటున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కన్నా ఇక శివ వచ్చి సలాం వాలేకం ఆంటీ అని చెప్పేసి అంటాడు. ఆ సలాం వాలేకం, కరెక్ట్గానే సమాధానం చెప్పానా అమ్మాయి, నీకు శాంతి కలుగుగాక అంటే మీకు కూడా శాంతి కలుగుగాక అనే కదా అర్థం అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, పిన్ని చూడు నువ్వు మూర్ఖంగా మాట్లాడద్దు, అన్నీ నీకు తెలుసు అని అనుకుంటున్నావు, అమ్మాయి అసలు ఎవరు నువ్వు అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక గుర్కలో ఉన్న శివ అయితే కన్నా నాది పేరు పాతిమ అని చెప్పేసి అంటే, అమ్మాయి నువ్వు చూడు పేరుని తిరిగేసి మరిగేసి చెప్పొద్దు, నాకు హిందీ కూడా వచ్చు, నువ్వు హిందీలో చెప్పు, నేను మా అమ్మాయికి తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, పిన్ని నువ్వు కాస్త ఆగుతావా, నాకు తెగులు పట్టిన తెలుగు అర్థం చేసుకోవడం చాలా బాగా వచ్చు, కానీ నువ్వు కాస్త నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ మా అమ్మాయి జోక్ చేస్తుందిలే కానీ నువ్వు చెప్పు పాప అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటుంది. నేను బిందు క్లాస్మేట్ని, బిందు కాలేజీకి రాలేదు కదా, ఎందుకు రాలేదు అని అడుగుదామని వచ్చాను అని చెప్పేసి ఇక పాతిమ చెప్పగానే, ఈరోజే కాదు ఇంకా ఎప్పుడూ కూడా బిందు కాలేజీకి రాదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక శివ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అదే తనని కాలేజీ మాన్పించేశాము, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నహి ఆంటీజీ చూడండి, నేను బిందు క్లాస్మేట్నే కాదు, తన బెస్ట్ ఫ్రెండ్ని కూడా, నేను ఒకసారి తనతో మాట్లాడచ్చా అని చెప్పేసి ఇక పాతిమ అడగగానే అలాగే అని చెప్పేసి మీరా తను పాతిమ అంట, బిందు ఫ్రెండ్ అంట, తనతో ఒకసారి మాట్లాడుతుందంట, తనని పిలుచుకురా అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పగానే ఇక పాతిమ అయితే గన లేదా అంటే నేనే బెడ్రూమ్లోకి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి పాతిమ అంటుంది. ఏం అవసరం లేదు, తనే ఇక్కడికి వస్తుంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన మీరా వెళ్ళి తీసుకురా అని చెప్పి అంటుంది. దాంతో ఇక మీరా అయితే గన బిందుని తీసుకురావడానికి బెడ్రూమ్లోకి వెళ్తుంది. అయితే శివ టెన్షన్ పడిపోతూ ఉంటే గన ఇక అపూర్వ అయితే గన ఏంటి ఈ అమ్మాయి టెన్షన్ పడిపోతుంది అన్నట్టు తన మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో బిందు రాగానే హాయ్ బిందు, ఎలా ఉన్నావు, ఒక్కరోజు కాలేజీకి రాకపోతే నన్ను మర్చిపోతావా అన్నట్టు ఇక శివ అయితే కన్నా ఒక సైడ్కి తన గుర్కా తీసి బిందుకి తన మొహం చూపిస్తాడు. ఇక బిందు అప్పటి వరకు అయోమయంగా చూస్తూ ఉన్నది. ఆ పాతిమ నువ్వా అత్తయ్య, తనని నేను నా రూమ్కి తీసుకెళ్ళి మాట్లాడచ్చా అని చెప్పేసి ఇక బిందు అడగగానే వదిన పిల్లలు మరీ బంధిస్తే ఇబ్బంది పడిపోతారేమో తీసుకెళ్ళ నువ్వు అని చెప్పేసి మీరా కూడా అంటుంది. దాంతో ఇక బిందు అలానే పాతిమ ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాతేమో నీ విషయంలో అసలు మా గగను మారడు అనుకున్నాను, కానీ మారిపోయి నిన్ను అంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే కన్నా నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నువ్వు గగను పూరి శివ మీ రెండు జంటలు ఇలా ఇంట్లో తిరుగుతూ ఉంటే గన నా రెండు కళ్ళకి ఎంతో సంతోషంగా పండగలాగా ఉంటుంది తెలుసా. అవును వాడు అంతలా మారిపోయేలాగా నువ్వేం చేసావు భూమి అని చెప్పేసి ఇక శారద అడుగుతూ ఉంటే గన పన్నెండు కాపురానికి పన్నెండు సూత్రాలు అని ప్లాన్ చేశాను అత్తయ్య, నిజంగా ఆయన మారితే గన నాకు ఈ తిప్పలు ఎందుకు అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఏం జరిగితే ఎందుకు అత్తయ్య, ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం కదా, మమ్మల్ని చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక వ్యక్తి వచ్చి కాలింగ్ బెల్ కొట్టగానే ఇక భూమి అయితే అత్తయ్య మీరు ఆగండి అని చెప్పేసి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక ఎదురుగా ఒక అతను నిలబడి ఉంటాడు. ఇక అతన్ని చూసి భూమి అయితే కంగారు పడిపోతూ అత్తయ్య పోస్ట్ మ్యాన్ వచ్చాడు, నేను మాట్లాడి పంపిస్తేస్తాను అని చెప్పేసి ఇక భూమి అలా అతన్ని పక్కకు తీసుకెళ్ళి ఏంటి నేను ఇలా డైరెక్ట్గా ఇంటికి రావద్దని చెప్పాను కదా, నువ్వు ఇలా రావడం మా ఆయన చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన మేడం అసలు మీ ఆయన ఇప్పుడు ఇంట్లో లేరు కదా మేడం, మీరే కదా మీ ఆయన్ని ఫాలో అవుతూ ఉండమని చెప్పి నన్ను అపాయింట్ చేసింది, నేను ఆయన్ని మీరు చెప్పినట్టుగా ఫాలో అవుతూనే ఉన్నాను మేడం. ఆ ఎస్పీ సూర్య ప్లాన్ ప్రకారం మీ ఆయన్ని ఒక కేసులో ఇరికించేసి జైల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నాడు మేడం. ఇప్పటికీ నా ఊహ నిజమైతే గన తను ఇంకా మీ ఆయన్ని కొడుతూనే ఉంటాడు మేడం అని చెప్పేసి ఇక అతనైతే భూమికి చెప్తూ ఉంటాడు. ఇంకొక వైపు ఇక ఎస్పీ సూర్య అయితే స్టేషన్లో గగన్ని కొడుతూ ఉంటాడు. మేడం కొట్టి కొట్టి చంపేయడం ఆ ఎస్పీ సూర్య స్పెషాలిటీ అని చెప్పి నేను విన్నాను మేడం, మీరు అర్జెంట్గా మీ వారిని విడిపించుకోవాలి మేడం, లేదంటే మీ వారు మీకు ఉండరు మేడం అని చెప్పేసి ఇక అతనైతే భూమికి చెప్తూ ఉంటే గన ఇక భూమి అయితే ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక బిందు శివాని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఏ శివ నీకేమైనా పిచ్చి పట్టిందా, మా ఇల్లు ఎలాంటిదో తెలుసా, ఒక డీప్ ఫారెస్ట్ లాంటిది, అందులో సింహాలు పులులు క్రూరమృగాలు అన్నీ ఉంటాయి తెలుసా, అవన్నీ ఇంట్లో ఉన్న మా అత్తయ్య ఒక్కటే తెలుసా, వచ్చింది నువ్వే అని తెలిసిందనుకో మా అత్తయ్య నిన్ను ఖచ్చితంగా చంపేస్తుంది, అర్జెంటుగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడు నువ్వు రావద్దు అని చెప్పేసి బిందు చెప్తూ ఉంటే గన చూడు బిందు నేను నీకోసం వస్తాను అని చెప్పాను వచ్చాను.
వచ్చింది తిరిగి వెళ్ళిపోవడానికి కాదు బిందు, నువ్వు బట్టలు సర్దుకో వెళ్ళిపోదాం అని చెప్పేసి శివ అంటూ ఉంటే గన అదేం కుదరదు అని చెప్పేసి బిందు అంటుంది. ఎందుకు కుదరదు, ఈ ఊరు దాటితే గన అసలు ఆ తర్వాత మీ వాళ్ళు కాదు కదా, ముఖపరిచయం ఉన్న వాళ్ళు కూడా మనల్ని ఎవరు గుర్తుపట్టరు తెలుసా, ఒక చిన్న హగ్గు ఇచ్చినందుకే కాలేజీ మాన్పించేస్తారా, ఇక నేను భూమి తమ్ముణ్ణి అని తెలిస్తే గన అసలు మన పెళ్ళికి ఒప్పుకొని ఒప్పుకోరు తెలుసా. చూడు బిందు, నేను నిన్ను పోషించుకోగలను, ఆ శక్తి నాకుంది, నువ్వు నన్ను నమ్ము, ప్లీజ్ బిందు నాతో వచ్చేసాయి అని చెప్పేసి శివ అడగగానే ఇక బిందు అలాగే శివ అని చెప్పేసి బ్యాగ్లో బట్టలు సర్దుకొని కిందకు వస్తూ ఉంటుంది. ఇక కింద అయితే అమ్మాయి ఇదిగో ఈ కాఫీ తాగు అని చెప్పేసి ఇక గోరింటాకుని అపూర్వకి కాఫీ ఇస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక బిందు శివ ఇద్దరు కూడా కిందకు వచ్చి అత్తయ్య ఎలాగో కాలేజీ మానేశాను కదా, అందుకే సరదాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు తనతో టైం స్పెండ్ చేయమని అడుగుతుంది అత్తయ్య పాతిమ, నేను వెళ్ళనా అని చెప్పేసి బిందు చెప్పగానే అయ్యో మరీ బంధించేసినట్టు ఉంటే కన్నా పిల్లలు ఇబ్బంది పడతారు అని మీ అమ్మే అంటుంది కదా, ఇబ్బంది పడ్డ పిల్లలు తిరగబడ్డానికి ఎంతో కాలం పట్టకపోవచ్చు, సర్లే వెళ్ళు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అలాగే అత్తయ్య అని చెప్పేసి బిందు ఇంకా గుర్కాలో ఉన్న శివ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. అయితే అలా వెళ్తూ ఉన్నప్పుడు అపూర్వ శివ చేతిలో ఉన్న బ్యాగును చూసి ఆగండి ఇలా రండి అని చెప్పేసి దగ్గరికి పిలిచి చేతిలో ఆ బ్యాగ్ ఏంటి అని చెప్పేసి అపూర్వ అడగగానే అయ్యో ఇది నాదే బ్యాగు అని చెప్పేసి ఇక పాతిమ అంటుంది. ఏంటి వచ్చినప్పుడు లేదు కదా అని చెప్పేసి ఇక గోరింటక్మిని అడుగుతూ ఉంటే గన అంటే ఈ బ్యాగు బిందుది, ఎలాగో కాలేజీ మానేసింది కదా, తన పుస్తకాలన్నీ నాకు ఇచ్చేయమంటే ఇచ్చేసింది, ఈ పుస్తకాలన్నీ తీసుకువెళ్ళి బ్యాగు తిరిగి పంపిస్తాను అని చెప్పేసి ఇక శివ చెప్పగానే అవునా సరే అయితే ఫస్ట్ నువ్వు ఆ బ్యాగ్ అక్కడ పెట్టు అని చెప్పేసి అపూర్వ అయితే కన్నా మీరా ఆ బ్యాగులో పుస్తకాలు ఉన్నాయో లేవో చూడు అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక మీరా అయితే కన్నా ఆ బ్యాగు ఓపెన్ చేసి చూసేసరికి అందులో బిందు బట్టలు ఉంటాయి. ఇక ఆ బట్టలు చూసి ఇక మీరా అయితే గన వదిన ఇవి బిందు బట్టలు అని చెప్పేసి చెప్పగానే అయితే వచ్చింది బిందు ఫ్రెండ్ కాదు ఎవరో ఫేక్ ఫ్రెండ్, అసలు ఆ గుర్కలో ఎవరున్నారో చూద్దాము, ముందు ఆ గుర్క తీ మీరా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక మీరా అయితే ఆ గుర్క తీయబోతూ ఉంటే కన్నా ఇక శివ అయితే అక్కడ నుండి పారిపోతాడు. అయ్యో ఏంటి వాడు అలా పారిపోయాడు, సెక్యూరిటీ పట్టుకోండి అని చెప్పేసి అపూర్వ కేకలు వేస్తూ ఉంటుంది. తర్వాతేమో ఎస్పీ సూర్య గగన్ని రక్తం వచ్చేలా కొడుతూ ఉంటాడు. ఇక నోటి నుండి రక్తం కారుతూ ఉంటే గన ఏరా ఇప్పుడు తీరిందా నీ నోటి తిమ్మిరి, చూసావా అసలు ఈ ఎస్పీ దెబ్బ అంటే ఏంటో అని చెప్పేసి ఇక సూర్య అయితే కన్నా మందు తాగుతూ అలానే సిగరెట్ తాగుతూ పోలీసోడితో, అది కూడా నాలాంటి స్థాయి ఉన్న వాడితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు అర్థమవుతుందా, నీ జీవితం ఏంటో నీకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుందా, ఇదిరా నా స్థాయి అని చెప్పి ఎస్పీ సూర్య ఆవేశంగా చెప్తూ ఉంటే కన్నా ఇక ఎస్పీ సూర్య చేతిలో ఉన్న ఆ సిగరెట్ తీసుకుని ఇక గగన్ కూడా తాగుతూ ఇక ఎంతో గట్టిగా నవ్వుతూ కాకి డ్రెస్సుని ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని అన్యాయంగా నా మీద పగ సాధిస్తున్న నువ్వే మొగాడివిరా అని నేను వచ్చినప్పుడే అడిగాను కదరా, అందుకే కదా నీ అహం దాటిపోయేంతలాగా నన్ను రెచ్చిపోయి మరీ కొట్టేశావు, సిగ్గు లేకుండా నన్ను కొట్టేసి మరీ కొట్టి మళ్ళీ ఇంత పెద్ద డైలాగులు చెప్తూ ఉంటే కన్నా నాకు నవ్వు రాక ఇంకేమొస్తుందిరా చెప్పు అని చెప్పేసి ఇక గగన్ అయితే గన ఎస్పీ సూర్యతో అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇక ఎస్పీ సూర్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.